మమ్మల్ని గౌరవించే ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నాను, నా ఒంటిలో ఊపిరి ఉన్నంత వరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఉంటాను. నాకు నా ఉద్యోగం కన్నా కూడా సేవా కార్యక్రమాలు చేయటమే నా యొక్క అంతరాత్మకు చాలా ఇష్టం. నా ప్రాణం కన్నా, నా ఉద్యోగం కన్నా, నా భార్య బిడ్డల కన్నా సమాజంలో దీనస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో, అభాగ్య స్థితిలో, కష్టస్థితిలో, ఆకలితో అలమటించేటువంటి జీవులకు, మనుషులకు, పరమాత్మ స్వరూపులైన జీవులకు సేవ చేయటమే నా యొక్క జన్మకు సార్థకత. కాబట్టి నా ఒంటిలో ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం పోయేంత వరకు నేను సేవా కార్యక్రమాలు ఆ భగవంతుని నమ్మి మరియు న్యాయ వ్యవస్థను నమ్మి నేను నిర్వహిస్తూనే ఉంటాను.
ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః.
ఈరోజు నేను అనగా Swami Vivekananda Yuva Sainyam వ్యవస్థాపకుణ్ణి మరియు బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నటువంటి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినటువంటి నేను అనగా కేజీఏ ప్రకృతి కుమారు. ఈరోజు నేను చట్టాలపైన మరియు న్యాయాలపైన, అతి ముఖ్యంగా న్యాయ వ్యవస్థ పైన ఉన్నటువంటి అపరిమితమైన అమోఘమైనటువంటి విశ్వాసపూరితమైనటువంటి బుద్ధితో, నా యొక్క స్వబుద్ధితో ఈరోజు సోషల్ మీడియా పరంగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరైతే చట్టాలను గౌరవిస్తున్నారో అటువంటి వ్యక్తులకు ఈ యొక్క మీడియా సమావేశాన్ని తెలియపరుస్తున్నాను. నేను రెండు వేల ఇరవై నుంచి వెంకటగిరిలో నా యొక్క ప్రభుత్వ విధులు నిర్వహిస్తూ ఒక భారతదేశ పౌరునిగా భారత రాజ్యాంగంలో నాకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల, ప్రాథమిక విధుల యొక్క ఆధారంగా వాటిని బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుని వెంకటగిరిలో Swami Vivekananda Yuva Sainyam అనే ఒక పేరుతో సామాజిక స్పృహ, నైతిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులతో మరియు కొంతమంది ఉద్యోగస్తులతో, కొంతమంది మేధావులతో కలిసి సమాజంలో మానవ సేవయే మాధవ సేవ అనే ఒక ప్రధాన సిద్ధాంతంతో దీనులకు, అభాగ్యులకు, నిర్భాగ్యులకు, కష్టజీవులకు, ఆకలి బాధలతో ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులకు మాకు తోచినంత సాయము మా యొక్క ఆర్థిక స్తోమత మేరకు ఎవరిని ఆశించకుండా, ఎవరి దగ్గర నుంచి చేతులు చాపకుండా మా అంతటా మాకే మాకున్నటువంటి కాస్తో కూస్తో ధనంతో సేవా కార్యక్రమాలు రెండు వేల ఇరవై నుంచి, అతి ముఖ్యంగా రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి విలయ తాండవం చేస్తున్న తరుణంలో మానవ సేవయే మాధవ సేవ అనే తరుణంతో మేము సేవా కార్యక్రమాలు నిరుపేదలకు నిర్వహిస్తున్న విషయము అందరికీ తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై నుంచి ఈ రోజు వరకు కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు వీడియో పరంగా కూడా మరియు ఫోటోగ్రాఫ్ పరంగా కూడా సామాజిక మాధ్యమాల్లో ఫార్వర్డ్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క Swami Vivekananda Yuva Sainyamlo నేనే కాకుండా మా యొక్క కుటుంబ సభ్యులు మరియు కొంతమంది గొప్ప వ్యక్తులు, మీరు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇప్పుడు వరకు కూడా, ఈ రోజు వరకు కూడా మీరు Swami Vivekananda Yuva Sainyam వారు చేసినట్టు సేవా కార్యక్రమాలు వీడియోలో కనుక చూసినట్లయితే, ఈ యొక్క Swami Vivekananda యువ సైన్యంలో పోలీస్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, న్యాయ వ్యవస్థ వ్యవస్థకు అంటే న్యాయ శాఖకు సంబంధించినటువంటి న్యాయమూర్తులు మరియు ప్రాసిక్యూషన్కి సంబంధించినటువంటి ప్రాసిక్యూటర్సు మరియు రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు, అంతేకాకుండా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అధికారులు మరియు ఇంకా పలు శాఖలకు సంబంధించిన అధికారులు కూడా మా యొక్క Swami Vivekananda Yuva Sainyam సేవా కార్యక్రమాల్లో ఫిజికల్గా కూడా పార్టిసిపేట్ చేసి ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క యువ సైన్యంలో ఇంకా వెంకటగిరిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, మహాన మహానుభావులు అయినటువంటి నిరుద్యోగ యువత మరియు సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు, కొంతమంది రిటైర్డ్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ప్రిన్సిపాల్సు మరియు ఇంకా చెప్పాలి అంటే వెంకటగిరి మీద మక్కువ ఉన్నటువంటి వ్యక్తులు, అతి ముఖ్యంగా మా యొక్క సేవా కార్యక్రమాల్లో కొంతమంది ఆధ్యాత్మిక పరులు, పీఠాధిపతులు, ఋషులు మరియు ఋషులు అంటే ఇక్కడ ఆధ్యాత్మిక ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళని ఋషులు అంటాం వాళ్ళు, మరియు దేవాలయాల దగ్గర ఉన్నటువంటి పూజారులు మరియు భక్తులు, భక్తురాళ్ళు మరియు వృద్ధులు, మహిళలు, చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా మా యొక్క Swami Vivekananda యువ సైన్యంలో ఉండి సేవా కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వీడియో పరంగా చూసినట్లయితే అందరికీ తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే, ఇటీవల అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఈ యొక్క వెం ఆ యొక్క వెంకటగిరి బార్ అసోసియేషన్ కమిటీకి సంబంధించినటువంటి ఆ యొక్క కమిటీ సభ్యులు వాళ్ళ యొక్క లెటర్ ప్యాడ్లో మెన్షన్ చేసి నన్ను మరియు నా యొక్క Swami Vivekananda యువ సైన్యాన్ని మరియు యువ సైన్యంలో ఉన్నటువంటి యొక్క సభ్యులు, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కేటగిరీ సంబంధించినటువంటి వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు అందరినీ కూడా, ఎస్పెషల్లీ నన్ను, నా యొక్క Swami Vivekananda యువ సైన్యాన్ని టార్గెట్ చేస్తూ, క్రిటిసైజ్ చేస్తూ, అతి ముఖ్యంగా నన్ను, నా యొక్క యాటిట్యూడ్ అంట ఇల్లీగలు అండ్ ఇమ్మోరల్, అంతేకాకుండా బ్యాడ్ వైసెస్ ఇవన్నీ ఉన్నట్లు ఒక వాళ్ళు ఆ యొక్క బార్ అసోసియేషన్ లెటర్ ప్యాడ్లో టైప్ చేసి చీఫ్ ఎలక్షన్ కమిషన్ వారికి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో బేస్లెస్ అలిగేషన్స్ చేస్తూ ఒక లెటర్ని, అంటే ఒక కంప్లైంట్ రూపంలో ఒక లెటర్ని ఫార్వర్డ్ చేస్తున్నారు. సో అక్కడ ఆ యొక్క వాళ్ళు పంపించినటువంటి ఆ బేస్లెస్ అలిగేషన్స్లో ఉన్నటువంటి కంటెంట్స్ నేను చూశాను. చూస్తే అక్కడ అన్ని బేస్లెస్ అలిగేషన్స్. అంతేకాకుండా ఎస్పెషల్లీ ఇక్కడ దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, నేను అంటే ప్రకృతి నేను అనగా ప్రకృతి కుమార్, కేజే ప్రకృతి కుమార్ అనగా నేను వెంకటగిరిలో Swami Vivekananda Yuva Sainyam అనే ఒక ఆర్గనైజేషన్ని, కానీ వాళ్ళు అక్కడ ఏం రాస్తున్నారంటే వివేకానంద యువ సైన్యం అనే ఒక ప్రైవేట్ పోలీస్ అనే ఒక ఆర్గనైజేషన్ని నేను మెయింటైన్ చేస్తున్నానంట. అది ఎవరు పెట్టారు? Private police known as Vivekananda Yuva Sainyam. ఈ యొక్క సెంటెన్స్ని ఆ యొక్క వెంకటగిరి బార్ అసోసియేషన్ వాళ్ళు వారి యొక్క లెటర్ ప్యాడ్లో ఈ విధంగా టైప్ చేసి నేనేదో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ పొలిటికల్గా నేనేదో ఒక పార్టీకి ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు బేస్లెస్ అలిగేషన్స్ పెట్టారు. అంతేకాకుండా ఆ లెటర్ ప్యాడ్లు అంటే ఎలక్షన్ కమిషనర్ వారికి వెంకటగిరి బార్ అసోసియేషన్ ఆ కమిటీ సభ్యులు ఆ లెటర్ ప్యాడ్లో మెన్షన్ చేసినటువంటి విషయాల్లో ప్రధానంగా చూసినట్లయితే ఫస్ట్ పేజీలో ఆ యొక్క బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ డిసిగ్నేషన్ ప్రకారం అంటే వాళ్ళ హోదాలు వాళ్ళ పదవులన్నీ కూడా మెన్షన్ చేస్తూ పైన ప్యాడ్ ఉంది. తర్వాత కింద ఆరు మంది ఆ బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులు ఆరు మంది సంతకాలు చేస్తున్నారు. ఏడోది కింద కొట్టేస్తుంది, లేదు ఏడోది వేస్తుంది. ఇటు పక్క వస్తే ఆ యొక్క ఆ కమిటీకి సంబంధించినటువంటి ఒక ప్రధాన కమిటీలో ఉన్న ఆ కమిటీలో ఉండే ప్రధాన హోదాలో ఉన్నటువంటి ఆ యొక్క సభ్యుడు సంతకం పెట్టు సీల్ కూడా వేస్తున్నాడు. సో ఇక్కడ ఎందుకు చెబుతున్నారంటే ఈ విషయాన్ని స్పెసిఫిక్గా ఎవరైతే ఈ యొక్క బార్ అసోసియేషన్ సభ్యులు వాళ్ళ లెటర్ ప్యాడ్లో మెన్షన్ చేస్తూ ఉన్నారో ఈ యొక్క వెంకటగిరి వివేకానంద యువ సైన్యం ఈ యొక్క ప్రైవేట్ పోలీస్ అన్న యొక్క విషయాన్ని అక్కడ మెన్షన్ చేస్తున్నారు. అంటే నేనేదో దాన్ని మెయింటైన్ చేస్తూ ఈ ప్రైవేట్ పోలీస్ అన్న వర్డ్స్ని వాళ్ళంతటా వాళ్ళే స్వతహాగా వాళ్ళ బుద్ధితో అక్కడ టైప్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ నా యొక్క Swami Vivekananda Yuva Sainyamలో ఇప్పుడు చెప్పినటువంటి గొప్ప గొప్ప మేధావులు అందరూ కూడా ఎన్నో సందర్భాల్లో ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నారు. పాల్గొని ఉన్నట్లు సాక్ష్యం కనుక చూపించాలంటే ఎన్నో వీడియోస్ మా దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ సర్ప్రైజింగ్ అంటే ఆ అసోసియేషన్ సభ్యులు పెట్టినటువంటి ఓవర్ యాంగ్జైటీ, వాళ్ళ యొక్క ఇల్ ఇంటెన్షను ఏంటంటే అక్కడ ఇక్కడ ఎవరైతే ఆ యొక్క లెటర్ ప్యాడ్లో సంతకాలు పెట్టి ఉన్నారో వాళ్ళలో కొంతమంది వ్యక్తులు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా స్వామి అంటే నేను నిర్వహించినటువంటి వివేకానంద యువ సైన్యం సేవా కార్యక్రమాల్లో వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ మన యొక్క సేవా కార్యక్రమాల్లో కూడా ఫిజికల్గా భౌతికంగా కూడా పాల్గొని ఉన్నారు. అంతేకాకుండా పాల్గొని ఉన్నట్టు నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా వాళ్ళ స్పీచ్లు కూడా ఇచ్చున్నారు ఆ వీడియోలో. అంతేకాకుండా ఫొటోస్ కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు మాతో పాటు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసినట్టు ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఈ విధంగా అంటే బార్ అసోసియేషన్ సభ్యులు ఎవరి బార్ అసోసియేషన్ సభ్యులు అంటే అక్కడ ఆ లెటర్ ప్యాడ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే సంతకాలు చేసి ఉన్నారో వాళ్ళు ఈ విధంగా private police known as Swami Vivekananda Yuva Sainyam అంటే మేము పెట్టింది అది, మీరు దాంట్లో ఏం పెట్టారు? వివేకానంద యువ సైన్యం అని అన్నారు. సో ప్రైవేట్ పోలీస్ అన్నప్పుడు మీరు ఈ యొక్క నా నేను నిర్వహించినటువంటి నా Swami Vivekananda Yuva Sainyam సేవా కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొని ఉన్నారు. సో దీంట్లో మీరు కూడా దీంట్లో భాగస్వాములు కూడా కొన్ని సందర్భాల్లో సేవా కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. అలాంటప్పుడు మీరు మెన్షన్ చేసినటువంటి అంటే బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులు లెటర్లో మెన్షన్ చేసినప్పుడు నన్ను డిగ్రేడ్ చేస్తూ నా యొక్క యాటిట్యూడు ఇల్లీగలు, ఇమ్మోరలు, నాకేదో బ్యాడ్ వైసెస్ ఉన్నట్టు అక్కడ మీరు మెన్షన్ చేసుకున్నారు. సో అలా అలాంటి యాటిట్యూడు నాకుంటే మరి మీరు నేను నిర్వహించినటువంటి నా యొక్క Swami Vivekananda యువసైన్య వారు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో మీరు ఎందుకు పాల్గొనవలసి వస్తుంది? కాబట్టి ఈ యొక్క వీడియోస్ అన్ని కూడా మేము కూడా అన్ని కూడా తీసి పెట్టున్నాము. అంతేకాకుండా ఈ యొక్క కమిటీ సభ్యులే కాకుండా కొంతమంది కొంతమంది బార్ అసోసియేషన్ ఉన్నటువంటి అడ్వకేట్స్ కూడా సేవా కార్యక్రమాల్లో అంటే సంతకాలు పెట్టనటువంటి కొంతమంది లాయర్లు కూడా మా యొక్క Swami Vivekananda Yuva Sainyam వారు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో కొన్ని దఫాలు పాల్గొని ఉన్నారు. దానికి సంబంధించినటువంటి వీడియోస్, ఫొటోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. సో అంతేకాకుండా ఈ యొక్క బార్ అసోసియేషన్ వారు మెన్షన్ చేసిన లెటర్ ప్యాడ్లో సంతకాలు ఎవరైతే పెట్టున్నారో వాళ్ళు కూడా నాకు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఫో వాట్సాప్ ద్వారా నాకు కొన్ని సందర్భాల్లో కంగ్రాట్స్, బెస్ట్ ఆఫ్ లక్, ఇంకా నన్ను కాంప్లిమెంట్ ఇస్తూ వాళ్ళ యొక్క వాట్సాప్ నుంచి నా యొక్క వాట్సాప్ కూడా మెసేజ్లు పంపున్నారు. అంతేకాకుండా ఆ యొక్క గ్రూపులో అంటే ఆ గ్రూప్ అంటే ఆ యొక్క లెటర్ ప్యాడ్లో ఆరు మంది సంతకాలు పెట్టినా చెప్పిన మొదటి సంతకం పెట్టినటువంటి ఆ సంతకం ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అన్నారు. ఆ సంతకం ఏందో ఎవరు పెట్టారో నాకు తెలుసు.
ఎన్ని సంతకాలు అతను ఏ విధంగా ఎన్ని దఫాలు ఎంతమంది అధికారుల మీద ఫిర్యాదు చేసి ఉన్నాడో అవన్నీ కూడా సెక్యూర్ చేసుకో ఉన్నాము. సో మొట్టమొదటి సంతకం పెట్టేటువంటి వ్యక్తి తన యొక్క ఫోన్ నుంచి నాకు ఐదు సార్లు నా యొక్క ఫోన్కి ఫోన్ కూడా చేసి ఉన్నాడు. ఆ ఫోన్లో అతను ఏమేమి మాట్లాడినాడు అన్నీ కూడా నేను సెక్యూర్ చేసుకుని ఉన్నాను. అతను ఏం మాట్లాడాడు, ఎవరిని విమర్శించినాడు, ఏ వ్యవస్థ గురించి విమర్శించినాడు, సాటి అడ్వకేట్స్ని కూడా తను కామెంట్ చేస్తూ క్రిటిసైజ్ చేస్తూ కూడా నాతో ఫోన్ కన్జర్వేషన్ కూడా చేసి ఉన్నాడు. ఎవరు? మొట్టమొదటి సంతకం పెట్టినటువంటి వ్యక్తి ఆ యొక్క బార్ అసోసియేషన్ లెటర్ ప్యాడ్లు. అంతేకాకుండా ఇంకో అతను సంతకం పెట్టినాడు ఇటు పక్క స్టాంప్ వేసి, అతను కూడా నాతో ఆ యొక్క సంతకం పెట్టిన వ్యక్తి కూడా ఫోన్లో పలు దఫాలు మాట్లాడున్నారు. నాకు కూడా వాట్సాప్ వాట్సాపులు చేసి ఉన్నాడు. నా స్టేటస్లు కూడా చూసి, అంటే నేను పెట్టినటువంటి స్టేటస్లో కూడా చూసి నాకు కాంప్లిమెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా నా దగ్గర డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా ఉన్నది. అంతేకాకుండా నిన్నటి దినము అంటే ఇరవై నాలుగో తేదీ ఈ యొక్క చీఫ్ ఎలక్షన్ కమిషన్ వారికి బార్ అసోసియేషన్ పెట్టిన సభ్యులు పెట్టినటువంటి ఈ యొక్క కంప్లైంట్ మేరకు నిన్నటి దినం అంటే ఇరవై నాలుగో తేదీ ఈ నెల ఒక అధికారి ఆర్ వన్ ఎవరో మరి పి వన్ ఎవరో అధికారి నిన్న బార్ అసోసియేషన్కి వచ్చి వచ్చినట్టు ఆ యొక్క అధికారికి ఒక అడ్వకేటు పేరు అందా అంతా మా దగ్గర ఉన్నాయి. అడ్వకేటు పెన్ డ్రైవ్లోంచి తీసి, అంటే మేము చేసినటువంటి సేవా కార్యక్రమం ఏదో అన్నీ కూడా వీడియో పరంగా తీసి ఒక పెన్ డ్రైవ్లో ఆ అధికారికి సబ్మిట్ చేస్తూ ఆ వీడియోస్ ఫొటోస్ కూడా మేము చూస్తున్నాము. సో అక్కడ ఆ యొక్క అడ్వకేటు ఎవరైతే ఆ యొక్క అధికారికి ఇచ్చేటప్పుడు అతను ఏం మాట్లాడు అంటే వాయిస్ మా దగ్గర వాయిస్ కూడా ఉంది. ప్రకృతి ప్రకృతి కుమార్ చేసినటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ ఇల్లీగల్ అని అతనంతట అతనే ఓరల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నాడు. అంతేకాకుండా ఆ యొక్క ఏ కాపీ డౌన్లోడ్ చేసి ఏదో ఇచ్చినట్టుగా ఉన్నారు, అది ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేశారు, ఎవరు పంపించారు అనేది కూడా తెలుసు. కాబట్టి ఆ యొక్క ఎవరైతే నన్ను ప్రకృతి ప్రకృతి కుమారు ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఇల్లీగలు అని ఆయనంతటా ఆయన స్వతహాగా స్టేట్మెంట్ ఇచ్చినారు. అతను ఆ వ్యక్తి అంటే ఆ యొక్క నా మీద అభియోగం చేసినటువంటి వ్యక్తి కూడా అతను ఎక్కడ ఏమి మాట్లాడున్నాడు అంటే టీ అంగల కాడ ఇంకో చోట పబ్లిక్ రోడ్లో నిలబడి కొన్ని సందర్భాల్లో పబ్లిక్లో మాట్లాడిన విషయాలు కూడా ఏం మాట్లాడినాడు, ఏ వ్యవస్థను విమర్శించినాడు అన్న విషయం కూడా నేను వీడియో పరంగా కూడా నేను సెక్యూర్ చేసుకుని ఉన్నాను. అవి వీటన్నిటి కూడా ఎవరికి ఎక్కడ ఎప్పుడు సబ్మిట్ చేయాలో నాకు బాగా తెలుసు. ఒక మనిషిని బేస్లెస్ ఆధారాలు లేకుండా విమర్శించడం మాత్రం మంచిది కాదు. సో ఎనీహౌ దిగారు కాబట్టి మేము కూడా ఏంటంటే చూ చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి ఈ యొక్క విషయాల మీద చర్చించి I'm ready to face for enquiry. So at the same time ఏం చెప్పడం అంటే ఇక్కడ ఇంకోటి ఉంది. ఇక్కడ టూ డేస్ బ్యాక్ అంటే డే బిఫోర్ ఇరవై మూడవ తేదీ ఏదో వెంకటగిరి బార్ అసోసియేషన్ సభ్యుల్ని నేను థ్రెట్ చేస్తూ మెసేజ్ చేసినట్టు కూడా ఆ యొక్క ఇప్పుడు నేను చెప్పినటువంటి అడ్వకేటు ఆ యొక్క ఓరల్ స్టేట్మెంట్లో కూడా చెప్పున్నాడు. సో ఆ యొక్క స్టే స్టేట్మెంటు ఏంటది? థ్రెట్ థ్రెట్ అన్నారు. ఏం థ్రెట్? అక్కడ ఏం లే, మెసేజ్లు ఏముంది? మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు, అంటే మీకు మీ కుటుంబ సభ్యులు అంటే ఎవరు ఇక్కడ? ఎవరైతే నా మీద baseless allegations chief commission of election commissioner వారికి కంప్లైంట్ చేసి ఉన్నారో, అక్కడ ఎవరైతే సంతకాలు పెట్టి ఉన్నారో అటువంటి వ్యక్తులకు చట్టం అంటే ఏమిటో చూపిస్తాం, అంటే చట్టపరమైన అవగాహన కల్పిస్తాం అని దాంట్లో మెసేజ్లో ఉన్నది. నీ అంతట నువ్వే, మీరంతట మీరే థ్రెట్ థ్రెట్ అనుకుంటే అక్కడేముంది? చట్టం అంటే ఏమిటో తెలియపరుస్తాం, చూపిస్తాం, అంతేగాని అక్కడ there is no any scope of threat in that message. So ఇక్కడ అసలైన థ్రెట్ ఏంది? ఇక్కడ మీరు పంపించినటువంటి, అంటే వెంకటగిరి బార్ అసోసియేషన్ వారు పంపించినటువంటి మార్చిలో పంపించినటువంటి ఆ యొక్క లెటర్ ప్యాడ్లో నన్ను ఎస్పెషల్లీ నన్ను నా యొక్క యాటిట్యూడు ఇల్లీగల్, ఇమ్మోరల్ అన్నారు. ఎవరి ఇమ్ము ఎవరి క్యారెక్టర్ ఇమ్మోరల్, ఎవరి యాటిట్యూడ్ ఇమ్మోరల్, ఇల్లీగల్ అనేది I will prove it. అంతేకాకుండా ఇక్కడ మీ కుటుంబ సభ్యులకి చట్టాన్ని తెలియపరుస్తానని కూడా చెప్పున్నాను, కరెక్టే. ఇక్కడ నా దృష్టిలో నా దృష్టిలో కుటుంబం అంటే కేవలము నా భార్య నా పిల్లే కాదు, సమాజంలో దీనస్థితిలో అభాగ్య స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నా యొక్క కుటుంబ సభ్యులే. కాబట్టి నేను సేవా కార్యక్రమాలు నా అంతటా నేను ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నిర్వహిస్తూ ఉంటే మీరు నేనేదో సేవా కార్యక్రమాలు ఇల్లీగల్గా చేస్తున్నాను, ఇమ్మోరల్గా చేస్తున్నాను అని చెప్పి నా మీద బేస్లెస్ అలిగేషన్ చేస్తున్నారు. నేను చేసిందంతా కూడా సేవా కార్యక్రమం నిరుపేదలకు, ని నిర్భాగ్యులకు మరియు భగవంతుడు సృష్టించినటువంటి సకల చర జీవరాశులకు. సో ఇక్కడ మీరు థ్రెట్ చేశారా, నేను థ్రెట్ చేశానా అనేది కూడా చట్టం నిర్ణయిస్తుంది. సో ఇక్కడ ఆ మెసేజ్లో కూడా కేవలము ఎవరైతే నా మీద లెటర్ ప్యాడ్లు అభియోగం చేస్తున్నారో అటువంటి వ్యక్తులకు వారి యొక్క కుటుంబ సభ్యులకు చట్టం అంటే ఏమిటో తెలియపరుస్తా అని మాత్రమే చెప్పండి. అక్కడ కూడా ఉంది లాస్ట్లో, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మమే మనల్ని కాపాడుతుంది. సో లాస్ట్లో కూడా ఉంది అక్కడ. So there is no sco there is no any scope, there is no any chance of threat in that message. So ఇక్కడ ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చట్టాలపైన అవగాహన పెంచుకోవాలి.
ఇక్కడ అతి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మేము నిర్వహించినటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా భారత రాజ్యాంగంలో, అంటే నేను ఎస్పెషల్ నేను నిర్వహించిన సేవా కార్యక్రమాలన్నీ కూడా నా యొక్క Swami Vivekananda Yuva Sainyam సభ్యులు నిర్వహించిన సేవా కార్యక్రమాలు అన్నీ కూడా భారత రాజ్యాంగంలో చెప్పబడినట్లు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులను ఆధారంగా చేసుకుని మా యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భగవంతుడు చెప్పినట్టు, వేదాలు పురాణాలు చెప్పినట్టు, దైవ చట్టము చెప్పినట్టు మానవ సేవయే మాధవ సేవ అనే యొక్క ప్రధాన ఉద్దేశంతో, ఆ యొక్క బోనఫైడ్ ఇంటెన్షన్తో మా యొక్క సేవా కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాం. మా సేవా కార్యక్రమాలు మేము నిర్వహిస్తుంటే మీకెందుకు? సరే, మీకెందుకు అన్నప్పుడు మరి మీరు ఆ లెటర్ ప్యాడ్లో ఉన్నటువంటి వ్యక్తులు మరి కొంతమంది భరోసా సభ్యులు మా యొక్క సేవా కార్యక్రమాల్లో మీరు ఎందుకు పార్టిసిపేట్ చేయవలసి వచ్చింది? ఉన్నాయి అవి కూడా మీరు పార్టిసిపేట్ చేసినట్టు నాతో ఉన్నట్టు ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, మీరు మాట్లాడిన విషయాలు ఉన్నాయి. తర్వాత మీరు బయట ఏం మాట్లాడుతారు అన్నీ కూడా సీసీ కెమెరాలు అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఎక్కడ ప్రొడ్యూస్ చేయాలి, ఎక్కడ దాన్ని చేయాలి చేయాలని చేస్తుంది. అంతేకాకుండా కేవలము వెంకటగిరిలో నా మీదే కాకుండా వెంకటగిరి కోర్టులో విధులు నిర్వహిస్తున్నటువంటి, గతంలో నిర్వహించినటువంటి జడ్జెస్ మీద, ప్రాసిక్యూటర్ల మీద, కోర్టు స్టాఫ్ మీద, పోలీసుల మీద పిటిషన్లు పెడుతూనే ఉన్నారు. ఆ పిటిషన్లు అన్నీ కూడా ఇప్పుడు నేను తెప్పిస్తున్నాను. ఎంత ఎప్పటి నుంచి సుమారు పదహైదు సంవత్సరాల పిటిషన్లు పెట్టున్నారు. అన్ని పిటిషన్లు ఎవరెవరు ఎక్కువగా ఎవరెవరు సంతకాలు పిటిషన్లు ఉన్నాయో అన్నీ కూడా తెప్పిస్తాం. ప్రధానంగా కొంతమంది సంతకాలన్నీ కూడా వెరిఫై చేపిస్తున్నాము. ఇదే పనిగా ప్రభుత్వ ఉద్యోగులు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నిర్వహిస్తుంటే మీ పార్టీకి మీరు పిటిషన్లు పెట్టి డిగ్రేడ్ చేస్తున్నారు. సో చట్టం అనేది ఒకటి ఉంది, న్యాయం అనేది ఒకటి ఉంది. కాబట్టి మేము చట్టాన్ని న్యాయాన్ని నమ్ముకుని బతికే వాళ్ళం మేము. అంతేకాకుండా దైవ చట్టాన్ని కూడా మేము నమ్ముకొని బ్రతికే వాళ్ళం. సో మాకందరికి కూడా ఆ దైవం మీద ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఇప్పుడే అందరికీ చెప్తున్నాను, Swami Vivekananda Yuva Sainyam సభ్యులకి మరియు మమ్మల్ని గౌరవించే ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నాను, నా ఒంటిలో ఊపిరి ఉన్నంత వరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఉంటాను. నాకు నా ఉద్యోగం కన్నా కూడా సేవా కార్యక్రమాలు చేయటమే నా యొక్క అంతరాత్మకు చాలా ఇష్టం. నా ప్రాణం కన్నా, నా ఉద్యోగం కన్నా, నా భార్య బిడ్డల కన్నా సమాజంలో దీనస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో, అభాగ్య స్థితిలో, కష్టస్థితిలో, ఆకలితో అలమటించేటువంటి జీవులకు, మనుషులకు, పరమాత్మ స్వరూపులైన జీవులకు సేవ చేయటమే నా యొక్క జన్మకు సార్థకత. కాబట్టి నా ఒంటిలో ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం పోయేంత వరకు నేను సేవా కార్యక్రమాలు ఆ భగవంతుని నమ్మి మరియు న్యాయ వ్యవస్థను నమ్మి నేను నిర్వహిస్తూనే ఉంటాను. మీరేదో అలిగేషన్లు పెట్టినంత మాత్రాన నా యొక్క సేవా కార్యక్రమాలు మాత్రం నేను ఆపను. ఎందుకంటే నేను న్యాయ వ్యవస్థను నమ్ముకుని ఉన్నాను, ఆ భగవంతుని నమ్ముకున్నాను, ఆ కాలభైరవ స్వామిని నమ్ముకుని ఉన్నాను, ఆ పరమశివుని నమ్ముకున్నాను, ఆ కాళికామాతను నమ్ముకున్నాను, వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని నమ్ముకున్నాను.
గౌరవ ఉన్నత సుప్రీంకోర్టు వారిని నమ్ముకున్నాను, హైకోర్టు న్యాయస్థానాన్ని నమ్ముకున్నాను, మరియు ఇంకా లోయర్ కోర్టు న్యాయస్థానాలు కూడా నమ్ముకుని నా యొక్క జీవనాన్ని, నా యొక్క విధిని, నా యొక్క విద్యుక్త ధర్మాన్ని, నా యొక్క ఉద్యోగాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. Thank you very much. నాకు ఇంతకాలం నాకు సపోర్ట్ చేసినటువంటి గొప్ప వ్యక్తులకు, మహానుభావులకు, నా యొక్క సేవా కార్యక్రమంలో మంచి ఉద్దేశంతో పాల్గొన్నటువంటి వ్యక్తులకు, అధికారులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.